Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తనపై పెట్టింది మనీ లాండరింగ్ కాదని పొలిటికల్ లాండరింగ్ కేసు అని ఎమ్మెల్సీ Kalvakuntla Kavitha స్పష్టం చేశారు. తనను తాత్కాలికంగా జైలుకు పంపొచ్చు కానీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేనన్నారు. ఈ కేసులో ఒక నిందితుడు ఇప్పటికే బీజేపీ, ఇంకొకరికి లోక్సభ ఎన్నికలలో బీజేపీ టికెట్ ఇచ్చిందని ఆమె తెలిపారు. ఈడీ మంగళవారం తనను కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకువచ్చిన సందర్భంగా కవిత మాట్లాడారు. అలాగే మూడో నిందితుడు కేసు నుంచి బయటపడేందుకు యాభై కోట్లు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీజేపీకి అందజేశారని పేర్కొన్నారు. తనపై చట్టవిరుద్ధంగా తప్పుడు కేసు బనాయించారని, న్యాయ పోరాటం చేసి కడిగిన ముత్యం మాదిరిగా బయటకు వస్తానని కవిత స్పష్టం చేశారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. కడిగిన ముత్యంలా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined B J P. Second accused is getting a B J P ticket. Third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
Jai Kavitha.
Jai Telangana.
Jai Telangana.
No, no, no. They are fighting it out. It is an illegal case.